తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్కడ పెట్టలేదని రేవంత్ మాట్లాడడం సిగ్గుచేటని చెప్పి హరీష్ రావు అంటుండు. తెలంగాణ ఉద్యమంలో నడిచినటువంటి ప్రతి చోట కూడా అమరవీరుల స్తూపము నా తెలంగాణ తల్లి ఈ రెండు కలిసే ఉంటాయి మాత్రం మిత్రులారా, విడిపోవు, విడతీయలేరు. ఎవడు విడదీయాలన్నా కూడా ఆ బంధాన్ని విడదీయాలంటే వాడు నాశనం అవుతాడు తప్ప నా తెలంగాణతో గోక్కున్నాడు ఎవడు బాగుపడలే. మళ్ళా చెప్తున్నా, ఎవ్వడు బాగుపడలే. కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా డ్రామాలు ఆడుతున్నారంటే చాలా డ్రామాలు ఆడుతారు, ఒకటి రెండు కాదు డ్రామాలు. ఏమంటారు, రెండు వేల ఏడు సంవత్సరంలో విజయశాంతి ఒక విగ్రహం, తెలంగాణ తల్లి లాంటి ఒక విగ్రహాన్ని తయారు చేస్తే ఆమెనే రియలైజ్ అయ్యి అయ్యో నా తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేదని, ఇంకా ఇంకా గొప్పగా నా తెలంగాణ తల్లి ఉండాలని చెప్పేసి ఆమెనే రియలైజ్ అయ్యి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దాదాపు ఐదేళ్ల పైచిలుకు విజయశాంతి ఏ తల్లికి దండం పెట్టింది? ఉద్యమంలో ఏ తల్లిని వేసుకొని తిరిగింది? ఆమె కూర్చున్న ప్రతి స్టేజ్ మీద ఏ తల్లి ఫోటో ఉండే? తెలంగాణ తల్లి ఫోటోనే కదా. అంటే రెండు వేల ఏడులో పెట్టినటువంటి విజయశాంతి పెట్టినటువంటి విగ్రహము తెలంగాణ తల్లి ఇంకా బాగుండాలనే కదా. తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి నాటి మేధావులు, విజ్ఞులు, ఉద్యమకారులు తయారు చేసినటువంటి తెలంగాణ తల్లికే కదా దండం పెట్టింది, అమరవీరుల స్తూపానికే కదా దండం పెట్టింది. అట్లాంటి తల్లిని అర్థం చేసుకున్నటువంటి విజయశాంతి గారు తెలంగాణ తల్లికి దండం పెడితే కొంతమంది కాంగ్రెస్ పేటీఎం బ్యాచ్ వాళ్ళు, సబ్జెక్టు లేని సన్నాసులు, చవటలు కాంగ్రెస్ను భుజాల మీద మొయ్యనీకి వాళ్ళేమో ఎన్టీవీ అయితే ఏకంగా రెండు వేల ఏడు విగ్రహాన్ని ఫోటోను చూపిస్తూ ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అంటారు. దాన్ని పట్టుకొని సోషల్ మీడియాలో పేటీఎం బ్యాచ్ ట్రోల్ చేస్తుంటుంది. వాస్తవంగా మినిమం అన్న అవగాహన ఉండాలి కదా. మనం తెలంగాణ గడ్డ మీద పుట్టినాం కదా, ఈ గడ్డ అస్తిత్వం అన్న కొంతేనన్నా వంట పట్టించుకోవాలి కదా. ఏది పడితే అది ఒర్రొచ్చా? ఏది పడితే అది మాట్లాడచ్చా? ఎట్లాగో revanth reddy ఉన్నాడు, కాంగ్రెస్ పేటీఎం బ్యాచ్ పేమెంట్ చేస్తుందని ఏదన్నా మాట్లాడచ్చా? తల్లిని తాకట్టు పెట్టచ్చా? మిత్రులారా, నేను సూటి చెప్తున్నా, ఊర్లల్లో ఓ డెబ్బై డెబ్బై ఐదేళ్ళ ముసలాయన దగ్గరికి వెళ్ళి తాత పెళ్లి చేసుకుంటావా అంటే నాకు పెళ్ళొద్దు బిడ్డ అని అనడు. ఏమంటాడు? నాకెవరు పిల్లనిస్తారు బిడ్డ అంటారు. గట్లయిపోయింది. అట్లాంటి ఆయన దగ్గరికి పోయి ఓ నవయువతిని, ఓ పంతొమ్మిది ఇరవై ఏళ్ళు ఉన్న అమ్మాయిని తీసుకుపోయి ఆ ముసలాయనకి పెళ్లి చేసి, చూసినావా ఆ ముసలాయనకి ఎంత మంచి అమ్మాయిని పెళ్లి చేసినామో, బయట అట్లా ఎట్లా చేసుకుంటారు అని చెప్పి ఓ ఎగ్జాంపుల్ తీసుకొచ్చి చూపిస్తారా? మీరు చూపిస్తారేమో కానీ నేను అట్లా కాదు. ఎందుకంటే నేను బయటోని కాదు, ఆ కుటుంబంలో సభ్యుణ్ణి. నా తెలంగాణలో నేను ఒక సభ్యుణ్ణి, ఉద్యమకారుణ్ణి. నాడు ఉద్యమంలో ఉన్న తల్లి, నాడు పోరాటంలో ఉన్న తల్లి, నాడు త్యాగాల్లో ఉన్న తల్లి, నాడు కొట్లాటలో ఉన్న తల్లి, తెలంగాణ అస్తిత్వాన్ని, ఆత్మను అర్థం చేసుకున్న తల్లి, ఈ దేశాన్ని ఒప్పించి ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన తల్లి. ఆ తల్లిని కాదని నిన్న మొన్న వచ్చిన ఎవరో తల్లిని తీసుకొచ్చి ఈమె తల్లి అని చెప్పేసి ఓ బొమ్మను పెడితే మేం తల్లి అనడానికి సిద్ధంగా లేము, నీ తల్లి అనే రోజుల దాకా తీసుకురావద్దని అంటున్నాం. మళ్ళీ చెప్తున్నా.